శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరి సింహరాశి వారికి అక్టోబర్ పన్నెండు ఆదివారం మిమ్మల్ని గతంలో ఎవరైతే చీకొట్టారో, ఎవరైతే మిమ్మల్ని అపహాస్యం చేశారో, ఎవరైతే మిమ్మల్ని నష్టపెట్టారో, నష్టపడాలని చెప్పి చూశారో అలాంటి వ్యక్తులు ఈరోజు మీ కళ్ళ ముందుకి, మీ కాళ్ళ దగ్గరికి వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటారు, పశ్చాత్తాపం పడతారు. కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం మరియు సందర్భం. దాని గురించి ఈరోజు మనం పూర్తిగా ఈ వీడియోలో పూర్తిగా మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తానండి. అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం ముందు ముందుగా సింహరాశి మక నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, తదుపరి పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, తదుపరి ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో మాత్రమే మనకి సింహరాశి కిందకైతే. సింహరాశి వారు జీవితంలో ఎప్పుడూ కూడా తలదించరు. కానీ కొన్నిసార్లు వారు గుండె చీల్చుకుపోయేటువంటి స్థానంలో ఉన్నప్పుడు మాత్రమే బాధపడతారు. ఎవరైనా మీ విశ్వాసాన్ని మరియు ప్రేమని లేదా మీ సాహసానికి, మీ యొక్క సహాయాన్ని ద్రోహం చేస్తే పూర్తిగా కొంతమంది ద్రోహం చేసి వెళ్ళిపోయేవారు కూడా ఉన్నారు. అదే వ్యక్తి ఈరోజు అనగా అక్టోబర్ పన్నెండు ఆదివారం మీ కాళ్ళ దగ్గరకు వచ్చి కంటతడి పెట్టబోతున్నాడు. ఇది వాడికి కర్మ తిరిగి పనిచేసేటువంటి రోజు. మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళకి ఈరోజు మీరు ఇచ్చినటువంటి మౌన సమాధానం అవుతుంది. ఈ పరిణామం ఎందుకు జరుగుతుందో, దాని వెనక దేవుడి యొక్క సంకేతకం ఏంటో మనం తెలుసుకుందాం. మరి సింహరాశి వారికి రాజసంగా ఆలోచించేవారు. వారికి గౌరవం మరియు నిబద్ధత మరియు నమ్మకం అన్నవి అమూల్యమైనవి. వారికి స్నేహం అంటే భక్తి, ప్రేమంటే పరమార్థం. కానీ ఎవరైనా నమ్మకాన్ని చెరిపేస్తే మాత్రం వీరు అస్సలు వెనక్కి తగ్గరు. కేవలం దూరం అవుతారు, మౌనం అవుతారు. ఇది సింహరాశి వారికి మౌనం ఓడిపోవడం కాదు, అది ఒక దివ్యమైనటువంటి పునరాగమనం కోసమే సన్ సందగ్ధం జరుగుతున్నట్లుగా కూడా అనుకోవచ్చు. మరి వీరికి ఈ సమయంలోనే ఈ నష్టపెట్టే వాళ్ళు, గతంలో చీకొట్టిన వాళ్ళు, సమస్య పెట్టిన వాళ్ళు ఈ సమయంలోనే వీరికి ఎందుకు వస్తున్నారు? మరి ఎందుకని వీరికి ఈ ఈ సమయంలో ఇలా జరుగుతుంది అనేది మనం తెలుసుకుంటే, ఈ మధ్య సొమ్ కొంతమంది సింహరాశి మిత్రులు కానీ, బంధువులు కానీ, ప్రేమికుల చేత నిరాశ చెంది ఉంటున్నారు.
మీరు ఎవరెవరికో సాయం చేసి చివరకు అవమానం మాత్రమే మీకు మిగులుతూ ఉంటుంది. అయితే ప్రతీకారం కాదండి, సహనాన్ని ఎన్ను ఎంచుకున్నారు. మరి అలాంటిది ఈ అక్టోబర్ పన్నెండు ఆదివారం నుంచి ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా ఒక ఆశ్చర్యకరమైనటువంటి పరిణామం మీకు గురించి చోటు చేసుకుంటుంది. గతంలో మీపై ద్రోహం చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని కలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అతని మాటల్లో కానీ ఆమె మాటల్లో కానీ పశ్చాత్తాపం, వారి మాటలు కళ్ళల్లో కన్నీరు అనేది మీకు స్పష్టంగా కనపడుతున్నాయి. ఇలాంటి సమయంలోనే మరి మిమ్మల్ని గతంలో చీకొట్టినటువంటి వ్యక్తులు ఎవరై ఉంటారు? ఈరోజు వాళ్ళు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి ఏడుస్తారు. ఎందుకని? అసలు ఎవరో ఆ వ్యక్తులని మనం ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వాక్యం కేవలం కాదండి, ఒక అంచనా కాదు, ఇది ఒక కర్మ యొక్క సత్యం. మరి జ్యోతిష్య ప్రకారం ఈరోజు సింహరాశి వారి గుర్తు చంద్రయోగంగా ఏర్పడినప్పటికీ ఇది వీరికి ఉండేటువంటి ప్రతిష్ట గుర్తుకు ఒక యోగం అన్నమాట. గతంలో చిన్నచూపు చూసినటువంటి వ్యక్తి, గతంలో చిన్న చూపును చూసినటువంటి వ్యక్తి అంటే నువ్వేదైనా ఒక పని చెప్పినా, ఏదైనా ఒక పని చేసినా వాడు నిన్ను చిన్న చూపు చూస్తాడు. నువ్వేదన్నా చెప్పినా ఏదన్నా చేసినా చేసావులే చెప్పావులే అన్నట్టుగా ఎగతాళి చేస్తాడు. అలాంటి ఎగతాళి చేసినటువంటి వ్యక్తి నిన్ను పూర్తిగా నీ దగ్గర డబ్బు లేదనో, లేదా నీ దగ్గర పరపతి లేదనో, నీ దగ్గర ఒక మంచితనం లేదనో పూర్తిగా వాడు పది మందిలో కూడా నిన్ను ఎగతాళి చేసినటువంటి వ్యక్తి ఒకటి కనిపిస్తున్నాడు. మరి ఇప్పుడు మీ బలాన్ని, మీ స్థాయిని గుర్తిస్తాడు. మరి ఆ వ్యక్తి చేతిలో జోడించి క్షమించమని అడగడం అది కేవలం పశ్చాత్తాపమే కాదు, అది మీ యొక్క ధర్మ విషయం. ఎందుకంటే ఈరోజు మీరు ఎంతో కష్టపడి పైకొచ్చేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. ఇంత కష్టపడి పైకొస్తారు కనుకే మీరు ఏ పని చేసినా కూడా సక్సెస్లో నిలబడతారు. ఏ పనిలో ఉన్నా కూడా మంచి వెలుగు సాధిస్తారు. మరి అలాంటి వ్యక్తులు కాస్త ఈరోజు మీకు ఒక విలువైనటువంటి విజయం సాధించబోతున్నారు. దాంట్లో మీరు అంద ఊహించినటువంటి అందలాన్ని ఎక్కబోతున్నారు. కాబట్టి అదొకటి మంచిగా అదొకటి కనిపిస్తూ ఉంటుంది. మరి రెండవది చూస్తే మరి మీ విషయంలోనే మీకు వ్యతిరేకం కలిగించిన విషయంలోనే మిమ్మల్ని పూర్తిగా కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి మార్గం కూడా కనిపిస్తుంది. రెండోది, పాత మిత్రులు లేదా బంధువులలో కూడా మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వారు, మీ ప్రతిభని గుర్తించని వారు, మీ వెనుకపడ్డారంటూ మీపై వ్యంగ్యంగా మాట్లాడినటువంటి వారు మీపై ఇప్పుడు పూర్తిగా మీ యొక్క తెలివితేటలు, మీ యొక్క ఐడియాలని వాళ్ళు గుర్తు చేసుకుంటారు. మరియు మీరు ఎక్కడైతే పని చేశారో, ఎక్కడైతే పని ప్రదేశంలో ఉన్నారో అక్కడ మీ యొక్క నాయకత్వాన్ని ఇష్టపడిన సహచరులు కానీ, మీ ఐడియాలను తక్కువగా చూపి సూపరింటెండెంట్ దగ్గర కానీ, మేనేజర్ దగ్గర కానీ, కొలీగ్స్ దగ్గర కానీ మిమ్మల్ని వ్యతిరేకం చేసినటువంటి వ్యక్తులు ఈరోజు మీ యొక్క పని ప్రదేశంలోనే ఒక గొప్ప గుర్తింపు మీకు రాబోతుంది. వాళ్ళే మీరు చేసినటువంటి పనికి, మీరు వెళ్ళినటువంటి మార్గానికి ఒక అత్యున్నతమైనటువంటి స్థాయిలో కూడా నిలబెట్టేటువంటి మార్గం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక మరి ముఖ్యంగా కొంతమందికి ప్రేమ మరియు సంబంధాల్లో కూడా చాలా అంటే చాలా వరకు నష్టాలు, ఇబ్బందులు పడుతూనే ఉన్నారు.
మరి అలాంటి వ్యక్తులు మరి పూర్తి స్థాయిలో మిమ్మల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి వ్యక్తులు, ప్రేమ సంబంధాలలో మీ మనసుని దెబ్బతీసి వెళ్ళిపోయిన వారు, నీ వల్ల చేత కాదు, నీ వల్ల ఏదీ జరగదు, నువ్వు మంచివాడివి కాదు, నీ దగ్గరుంటే నేను నాశనమైపోతానని బాధపడినటువంటి వ్యక్తులు, ఎవరైతే నీపై లేనిపోని అపనిందలు పెట్టి నిన్ను ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించినటువంటి వ్యక్తులు ఈ రోజున మీకు పూర్తిగా ఒక మళ్ళీ నీ దగ్గరికి ప్రేమ సంబంధం, మళ్ళీ ప్రేమ దొరుకుతున్నట్టు నీ కాళ్ళ దగ్గరకు వచ్చి కన్నీళ్లు కడుగుతారు నీ వాళ్ళ కాళ్ళ వాళ్ళ కళ్ళ నీళ్ళతోటి. అది కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. మరి సమాజంలో కూడా పరిసరాల్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, అంటే మన చుట్టూరు ఉండేటువంటి కొంతమంది వ్యక్తులు కూడా మీ యొక్క ఎదుర్కొన్నటువంటి కష్టాలు నవ్విన వారు ఉన్నారు. మీరు పడినటువంటి బాధలకు అవహేళన చేసిన వారు ఉన్నారు. మీరు పడుతున్నటువంటి ఇబ్బందులకు నష్టాలను ఇంకా చేకూర్చిన వారు ఉన్నారు. అలాంటి వ్యక్తులందరికీ కూడా ఇవాళ వీళ్ళు ఏం సాధించారని అనుకున్న వారే ఎక్కువ మంది ఉంటారు. వీరు ఇలా బతకాలరా అని అనుకునేటువంటి స్థాయికి మీరు వెళ్ళేటువంటి అవకాశం కూడా బలంగా కనపడుతుంది. ఈ అక్టోబర్ పన్నెండు ఆదివారం సింహరాశి వారికి న్యాయం తిరిగి వచ్చేటువంటి రోజు లాంటి సమయం. గతంలో అవమానించిన వారే ఇప్పుడు మీ విలువను గుర్తించి మీ దగ్గరకు వచ్చే క్షమాపణలు అడగడం లేదా మీ సాయం కోసం కోరడం కూడా జరుగుతూనే ఉంటుంది. మరి ఇలాంటి సమయంలోనే ఉన్నప్పుడు మీరు ప్రస్తుతానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ కాలంలో సింహరాశి వారికి కర్మ ఫలిత సమయం. మీరు ఎప్పుడో చేసినటువంటి శ్రద్ధ, సహాయం, సత్కారాలు ఇప్పుడు మీ ఫలితాల్ని తిరిగి వస్తున్నాయి. దేవుడు ఈరోజు మీకు చూపించబోయేది ఏంటంటే ధర్మం ఆలస్యం అవుతుంది కానీ నష్టమవదు. గతంలో మీ వెనక మాట్లాడిన వారే ఈరోజు మీ ముందరుండి క్షమాపణలు అడగాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. ఇది అంతా కూడా కర్మచక్రం తిరిగినటువంటి క్షణం. ఈ క్షణమే మీకు మరింత వెలుగు సాధించేటువంటి అవకాశం కనుక ఇలాంటి సమయంలో మీకు లాభాలు ఏంటంటే మీ యొక్క ప్రతిష్ట, గౌరవం పునరుద్ధరించబడుతుంది. మరియు మీపై నమ్మకం కోల్పోయిన వారు మళ్ళీ మీ వైపు తిరిగి వస్తారు. కొంతమంది ఇది ఉద్యోగ స్థాయిలో లేదా సోషల్ మీడియాలో లేదా ఫ్యామిలీలో కూడా రీరై రీఅరేంజ్డ్ అవ్వడానికి కూడా సంకేతకంగా నిలబడుతుంది. మరియు గతంలో మూసుకుపోయినటువంటి అవకాశాలు మళ్ళీ తెరుచుకుంటాయి. మీ మాటలు ఇప్పుడు ప్రభావవంతంగా మారబోతున్నాయి. ఇది మీకుండేటువంటి లాభాలు. మరి ఇందులోనే కొన్ని నష్టాలు కూడా మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను. ఆ వ్యక్తి పశ్చాత్తాపం చూపినా సరే, మరి అధిక అహంకారం చూపినా సరే పూర్తిగా మీకు చికాకులు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు అయితే పెట్టేటువంటి అవకాశం ఉంది. మరి గతం గుర్తు చేసుకొని బాధ బాధపడడం వద్దు. ఈ సమయంలో భావోద్వేగాలు ఎక్కువవుతున్నాయి కాబట్టి ప్రశాంతంగా చేయాలి. ఇటువంటి సమయంలోనే మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. తప్పుడు మార్గాల్లోకి నడిపించే మరో వ్యక్తి కూడా నమ్మకం ఉంచొద్దు. మరి మీరు ముఖ్యంగా పాటించవలసినటువంటి నియమాలు: ఈరోజు ఎరుపు లేదా బంగారపు రంగు వస్త్రాలు ధరించండి. ఉదయం సూర్యోదయానికి, సూర్యాస్తమయానికి ముందుగా నీటిని ఆజ్యం ఇవ్వాలి. ఓం నమ సూర్యాయ నమః అనే మంత్రాన్ని మీరు పదకొండు సార్లు జపించాలి. ఎవరు క్షమాపణ అడిగినా వారిని వినండి.
కానీ హద్దులు గుర్తుంచుకోండి. ఈరోజు ఎలాంటి పెద్ద ఆర్థిక నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. మరి ముఖ్యంగా చూస్తే జీవితంలో కొంతమంది ద్రోహులు మనకి పాఠాలు నేర్పుతూ ఉంటారు. కొన్ని కన్నీళ్లు మన గౌరవానికి విత్తనాలు వేస్తాయి. సింహరాశి వారు మీరు ఏడ్చినటువంటి రోజు నిన్నటిది. ఇది ఇతరులు ఏడ్చేటువంటి సమయం వచ్చింది. అయితే మీరు అహంకారంగా కాదండి, అవగాహనతోటి ఎంచుకోండి. దేవుడు మీకు ఇచ్చినటువంటి ఈ గౌరవం నిలబెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజు తర్వాత మీ పేరు గౌరవాన్ని ప్రతీకగా అవుతుంది. ఇది సింహరాశి వారికి అక్టోబర్ పన్నెండు ఆదివారం మిమ్మల్ని గతంలో చీకున్నటువంటి వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరికి వచ్చి ఏడుస్తున్నటువంటి సమయంగా ఇది నిలబడుతుంది. కాబట్టి ఇలాంటి మీకు రోజు మంచి రోజు మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి సింహరాశి వారి ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే మా వీడియోని దయచేసి లైక్ చేయండి. మరియు ఒక ముగ్గురికైతే షేర్ చేయండి. ఇది మీరు ఖచ్చితంగా మీరు అనుకున్నది జరుగుతుంది. అలాగే ఆ అమ్మవారి అనుగ్రహం మీకు ఉండాలన్నా, ఆ శివుని యొక్క అనుగ్రహం మీకు ఉండాలన్నా కూడా ఖచ్చితంగా ఒక ముగ్గురికైతే ఈ వీడియోని షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.